దోమలు బాగా అవుతున్నాయి కాబట్టి అదొకటి మీ దృష్టికి తీసుకొస్తున్నాం అన్న. కాబట్టి కొన్ని డ్రైన్లు కొన్ని ప్రాబ్లం ఉన్నాయి, కొన్ని మీకు ఒక అన్నగారికి లెటర్ ఇస్తున్నా. కాబట్టి మరి ఓపికతోని మీరు ఉంటే మరి మంచిగా ఉంటుంది అని చెప్పేసి మరి నేను ఆశిస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
भारत माता की।
ఏమమ్మా అందరు మంచిగా ఉన్నారా? వాళ్ళు అవ్వ అక్క ఇల్లు లేదని మొత్తుకుంటా ఉన్నది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ నేను చెప్పే విషయాలు, ఆఫీసర్లు ఇప్పుడు ఇంతకు ముందు చెప్పిన విషయాలు, మీ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం వచ్చింది, ఈ అవకాశాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలో చెప్తా నేను. ముందుగా సిర్పూర్ సర్పంచ్ పెద్దలు ముత్యంరెడ్డి గారు, ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, అడిషనల్ పీడీ సంజీవ్ గారు, దినేష్ కులాచారి గారు, రాజశేఖర్ రెడ్డి గారు, సిడిఎం శ్రీనివాస్ గారు, భూసాపూర్ శంకర్ గారు, బాడ్సి సర్పంచ్ శశాంక్ గారు, ఎంపీటీసీ గంగాధర్ గారు, సుక్కా మధు గారు కార్పొరేటరు, ఉప సర్పంచులు రవి గారు, నరేందర్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, తిరుపతి రెడ్డి గారు, వివిధ శాఖల అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిర్పూర్ గ్రామ సోదర సోదరీమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం యొక్క పిల్లలు మీరు అటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క అనేక పథకాల విషయంలో అవగాహన కల్పించుకుంటూ ఎవరికైతే పథకాలు లబ్ధి చేకూరుతలేవో ఇప్పటి వరకు మీ అందరికి కూడా ఏం లిమిట్ లేదు, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వివిధ స్కీమ్లల్లా అందరికీ కూడా ఏమీ లిమిట్ లేకుండా ప్రతి ఇంటికి మన పథకాలన్నీ చేకూరాలని కేంద్ర ప్రభుత్వం, మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మనకి మన పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు 800 గ్రామ పంచాయతీలకి ఈ వాహనాలు పోతాయి. అక్కడనే మీకు ఇల్లు కావాలన్నా, మీకు ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకం కావాలన్నా, అదే పథకంలో లోకల్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ ఆరోగ్యశ్రీ అనో లేదా వేరే పేరు కూడా పెట్టుకుంటారు, కలిపి చేస్తారు. 60% నిధులు కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తాయి. ఇప్పుడు ఒక అక్క చాలా ఇబ్బంది పడతా ఉండి మాట్లాడుతా ఉన్నది, ఇల్లు లేదని, 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తా ఉన్నా అని. 4 కోట్ల ఇండ్లు కార్యక్రమం కట్టేయడం జరిగింది దేశం మొత్తంలో. నరేంద్ర మోడీ గారు పేదలకి 4 కోట్ల ఇల్లు కట్టిండ్రు. తెలంగాణలో ఇంతకు ముందున్న ప్రభుత్వం సహకారం లేకపోవడం వల్ల తెలంగాణలో ఇళ్ల కట్టడం రాలేదు. ఇప్పుడు నూతనంగా తెలంగాణలో ఒక ప్రభుత్వం వచ్చింది. వీళ్ళన్నా నరేంద్ర మోడీ గారికి సహకరిస్తారని మేము ఆశిస్తా ఉన్నాము, సహకరించాలని కోరుకుంటా ఉన్నాము. 4 కోట్ల ఇల్లు దేశవ్యాప్తంగా కట్టినాము. తెలంగాణలో కూడా లక్షల ఇల్లు కట్టించే ప్రక్రియ మొదలైంది. దానికి మీ అందరూ కూడా ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్టర్ చేసుకోండి. ఈ కార్యక్రమంలో ఆరోగ్య బీమా లేని వాళ్ళు కూడా ఆయుష్మాన్ భారత్ కింద రిజిస్టర్ చేసుకోండి. ప్రతి సంవత్సరం 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా వస్తుంది. ముద్రా లోన్లు యువకులు, యువతి యువకులు అందరూ, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, ఎటువంటి వాళ్ళైనా, ఉపాధి లేని వాళ్ళు మంచి వ్యాపారం చేసుకోవడానికి ముద్రా లోన్ల కోసం కూడా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ పథకం, సీఎం స్వనిధి యోజన, వీధి వ్యాపారులు ఉన్నారు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి 10,000 రూపాయల రుణం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. 10,000 తీసుకొని రుణం తీసుకొని వాపసు కడితే 25,000 ఇస్తారు, మళ్ళా వాపసు కడితే 50,000 ఇస్తారు. ఇటువంటి అన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. స్టాండప్ ఇండియా గురించి తెలుసుకోండి. దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి. ఉజ్వల యోజన, ఇక్కడ ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్లు ఉంటాయి కదా కొందరికి, ఓళ్ళకు ఉజ్వల యోజన గ్యాస్
నయా పైస లేకుండా మీకు బ్యాంక్ అకౌంట్ వస్తుంది. మీకు ప్రతి కార్యక్రమము, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమము మీకు మీ అకౌంట్లలో పైసలు పడతాయి.
కొత్తగా స్కీమ్ వచ్చినా, పాత
స్కీమ్లు వచ్చినా, ఏది వచ్చినా కూడా తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. రెండోది, మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు అన్ని కూడా అప్డేట్ చేసుకోండి. మీ కార్యక్రమం వచ్చినప్పుడు ఆధార్ కార్డు తెచ్చుకోండి. అప్పుడు ఇటువంటి వివిధ స్కీములన్నిటికి కూడా సునాయాసంగా మీకు నమోదు చేసుకోవచ్చు. జీవన్ జ్యోతి బీమా యోజన గురించి మన ఆఫీసర్లు చెప్పడం జరిగింది. ఇంకొకటి మన బీమా, జీవన్ జ్యోతి బీమా ఒకటి, ఇంకోటి మన సురక్ష బీమా 20 రూపాయలు ఒకటి, 430 రూపాయల దాకా ఇంకొకటి. ఎవరు చనిపోయినా, ఏమైనా యాక్సిడెంట్ అయినా మీకు 2 లక్షల రూపాయల బీమా మీకు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తా ఉంది తక్కువ తక్కువ పైసలతోటి. దయచేసి అందరూ కూడా ఇటువంటి బీమా కార్యక్రమాలలో మీరు క్యాలెండర్ ఇంట్లో వేసుకోండి. వాటి ఇక్కడ QR code ఉంటుంది క్యాలెండర్ లా. మన పిల్లగాడు వస్తారు కదా, మన పిల్లగాడు రాగానే స్మార్ట్ ఫోన్ లా దాన్ని స్కాన్ చేస్తే అన్ని యోజనలు మీ అందరికి తెలిసిపోతాయి. కాబట్టి ఇల్లు కాడికెళ్ళి పెద్ద ఎత్తున 5 లక్షల ఆరోగ్య బీమా కాడికెళ్ళి ఉజ్వల కనెక్షన్, జన్ధన్ జీరో ఖాతాలు, బీమాలు, వివిధ రకాల బీమాలు. ఇల్లు లేదని చెప్తున్నా కదా, ఇళ్ళకు నమోదు చేసుకోండి. ఫస్ట్ అదే చెప్తి, ఇంటికి నమోదు చేసుకోండి. భూమి పట్ట అయితే ఇల్లు లేదు కానీ ఇల్లు అవుతున్నది, ఇల్లు నమోదు చేసుకో. మంచిగా మనకి ఒక మేలు జరిపే కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు. దాన్ని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ మరోసారి సిర్పూర్ గ్రామానికి ఇక్కడ ఆహ్వానించినందుకు మా నాయకులందరికీ, మన ప్రభుత్వ ఉద్యోగులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి చేరేటట్టు కొంచెం ఈ నెల రోజులు కష్టపడండి. అందరూ కూడా మనకు ఏ రకంగా అయితే మనము ఫస్ట్ ఇది సంకల్పం ప్రతిజ్ఞ చేసినాము, 2047వ సంవత్సరం వరకు మన దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలవాలన్న ప్రక్రియని మనం మొదలు పెట్టుకున్నాము. ఇంటింటికి కూడా కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకుపోవడానికి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాను. Thank you.